మనం నేర్చుకోవాలి. ఏమి నేర్చుకోవాలి? ఏమి నేర్చుకోవాలి చెప్పండి? మీలో ఎంతమంది దాన ధర్మాలు చేస్తూ ఉన్నట్టు బహు ధర్మాలు బాగా చేస్తారుగా మీరు. అబ్బో, మీ దాన ధర్మాలు ఇంత అంత కాదు. మీరు డబ్బుల గురించి ఆశించరు, దాన ధర్మాలే. అవునా కాదా చెప్పండి? అవునని వాళ్ళు చేతులు పైకెత్తండి. ఇంకా మన డబ్బులు మనకే చాలు, ఇంకా దేవునికి లేదు, దాన ధర్మానికి లేవు. చెప్పండి, చెప్పరా? అసలు మన జీవితం దేవుని ఆశీర్వాదం కావాలి కావాలి అనుకుంటామండి, మంచిదే. దేవుని ఆశీర్వాదం కావాలి అనేవాళ్ళు దేవునితో ఎట్లా ఉండాలి? దేవునితో ఎట్లా ఉండాలి? ఊరక ఆశీర్వాదాలు వచ్చి పడతాయి. దేవుని భక్తులు ఉన్నాడు అనుకోండి, ఆశీర్వాదాలు జనాలకి డైరెక్ట్గా వచ్చేది కొంతమందికి, ఇండైరెక్ట్గా ఆశీర్వాదం వచ్చేది కొంతమందికి. డైరెక్ట్గా ఆశీర్వాదం వచ్చేది తన యొక్క జీవితాన్ని బట్టి డైరెక్ట్గా ఆశీర్వాదాలు వస్తాయి. రెండో తెగ ఏంటంటే తెలుసా? ఒక ఆత్మ కలిగిన ఒక బిడ్డ ద్వారా ఆశీర్వాదాలు వస్తాయి. మనం ఏదన్నా ఆశీర్వాదం కలిగిన మాట మాట్లాడామనుకో, దేవుని యొక్క శక్తి ఇక్కడి నుంచి బయలుదేరుతుంది మీకు రావటానికి. అర్థమైందా? ఇచ్చేది దేవుడే, మనిషి కాదు. ఇచ్చేది దేవుడే. ఇప్పుడు మోషే ఉన్నాడు, ఇజ్రాయేలు నడిపించారు దేవుడు. నడిపించింది దేవుడే. మధ్యలో ఎవరిని పెట్టాడు? మోషేని పెట్టాడు. ఎందుకని? మోషే నలగొట్టాడు ముందు. మోషేను నలగొట్టి దేవుని మార్గంలో జీవింపజేసి దేవుని యందు విశ్వాసం ఉంచేటట్లు చేసి మోషేను ఎన్నుకొని గొప్ప మహాకార్యం 40 సంవత్సరంలో అరణ్యంలో నడిపేటట్లుగా మోషేకి కార్యక్రమం అప్పచెప్పాడు. చేసింది దేవుడే, అద్భుతాలు చేసింది దేవుడే, అన్నీ చేసింది దేవుడే. మధ్యలో అడ్డం ఎవరు? మోషే. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏదైనా మనిషి ద్వారానే చేస్తాడు దేవుడు అద్భుతాల్ని. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఒక వ్యక్తి ద్వారానే దేవుడు అద్భుతాలు చేస్తాడు. దేవుడు ప్రత్యక్షంగా వచ్చి అద్భుతాలు చేయడు.
నోవహు ఉన్నాడు. నోవహు కుటుంబం రక్షించబడింది. నోవహు ఒక్కడే కాకుండా, అవునండి, నోవహు కాకుండా నోవహు కుటుంబం కూడా రక్షించబడింది. ఎందుకు రక్షించబడింది? నోవహు నీతిమంతుడు. నీతిమంతుని ద్వారా ఆ కుటుంబం రక్షించబడింది. అట్లాగే యేసు ప్రభు ద్వారా ప్రపంచమంతా రక్షించబడుతుంది. దేవునికి స్తోత్రం. నోవహు ద్వారా తన కుటుంబమే రక్షించబడితే, యేసు ప్రభు ద్వారా ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా రక్షించబడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుంది అనుకుంటా మన మాటలు, దేవుని మాటలు. మన నోరిప్పితే దేవుని మాటలు రెండో రావు. కాబట్టి పిల్లరా, దేవునితో సహవాసం కలిగి ఉండాలి. అబ్రాహాముకి అంత విశ్వాసం ఉండబట్టి నా స్నేహితుడా, దేవుని స్నేహితుడిగా మార్చబడ్డాడు, నీతివంతుడిగా మార్చబడ్డాడు. తెలుసా అండి, దేవునితో సంబంధం, సాంగత్యం, సహవాసం అంటే అది. అబ్రహాంలాగా ఉండాలి. దేవునికి స్తోత్రం. అబ్రహాం నూతన జీవితం ఎట్లా వస్తుంది అంటే అబ్రహాం చూపించాడు దేవుడు. అబ్రహాం జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశాడు దేవుడు. ఎట్లా తెలుసా అండి? ముందు అబ్రహాం పిలిచాడా? సొంత ఊరిని, సొంత బంధువుల్ని, తల్లిదండ్రుల్ని మొత్తం కూడా వదిలిపెట్టి వచ్చేసాడు. దేవుని మాట ఆధారం చేసుకుని. అమ్మ నన్ను ఎట్టా పోషిస్తాడు, నన్ను ఎట్టా పోషిస్తాడు, ఎట్టా బతకాలని ఆలోచించాలా? దేవుని మాటే ఆధారం. నీ బతుకు దేవుని మాటే ఆధారం. నీ జీవితానికి దేవుని మాటే ఆధారం. దేవుని వాక్యమే నీ జీవితానికి ఆధారం. దేవుని మాటను పట్టుకొని బయలుదేరావంటే నీ జీవితానికి లోటు లేదండి ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవుని మాట లేకుండా, ప్రభు మాట లేకుండా, యేసే మాట లేకుండా నువ్వు జీవితం మొదలెడితే నీకు అన్నీ తరిగే, అన్నీ తక్కువే, అన్నీ కొరతలే, ఏం ఉండదు అక్కడ. అబ్రహాము దేవుని మాట పట్టుకు బయలుదేరాడు, ఎక్కడా కూడా డోకా లేదు. రాజులతో యుద్ధం చేసి జయం పొందేవాడు అబ్రహాం ప్రియులారా. లేక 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 కుమారుని ఇచ్చి, కుమారుని కూడా అడిగినప్పుడు బలి ఇచ్చాడు. దేవునికి గొప్ప విశ్వాసుల తండ్రిగా మార్చబడ్డాడు పిల్లారా. అబ్రహాం ఏది అడిగినా సరే దేవునికి ఇచ్చాడు. అట్లా మనం ఏది అడిగినా దేవునికి ఇస్తామా? ఇవ్వం. మనం ఎందుకు ఇస్తామండి? మనం ఎందుకు ఇస్తామండి? మనం ఇయ్యం. మనకి ఏది ఇయ్యం. ఆశీర్వాదాలు కావాలి. ఎట్లా వస్తాయి? ఆశీర్వాదాలు కావాలి. దేవునికి ఏమి ఇయ్యం?
నువ్వంత పిసినారు అయితే దేవుడు పిసినారు అవుదా? నువ్వు పిసినారు అయితే దేవుడు కూడా నీ యందు పిసినారు అవుతాడు ఆయన. దేవుడు కూడా నీకేమి ఇయ్యడు. దేవుడికి నీవేమి ఇవ్వకపోతే దేవుడు కూడా నీకేమి ఇయ్యడు. దానిలో అనుమానం ఏమి లేదు ప్రియులారా. ఇది సత్యం, ఇది సత్యం. నువ్వు దేవుని ఇచ్చుట్లో, దేవునికి ఇవ్వటంలో నువ్వు పిసినారిగా ఉంటే దేవుడు కూడా నీకు ఇవ్వటంలో పిసినారిగా ఉంటాడు. మనుషుడు ఏది విత్తుతాడో అదే కోస్తాడు, అంతే. మనుషుడు ఏది విత్తుతాడో అదే కోస్తాడు. మా దగ్గర ఏమి లేదని, ఏమి లేదు, ఏమి లేదని అనుకుంటారేమో. బీద విధవరాలు రెండు కానుకలేసింది. రెండు కానుకలు ఏంటి తెలుసా? ఆ రోజంతా పనిలో రెండు కానుకలే వస్తాయి అప్పట్లో. ఆ రెండు కానుకలు వచ్చిన ఆదాయం అంతా కూడా బీద విధవరాలు దేవుడికి ఇచ్చేసింది. లక్షల లక్షల కోట్లు కోట్లు ఇచ్చిన వాళ్ళని పక్కన పెట్టేశాడు దేవుడు. బీద విధవరాలు వేసిన కానుకను గుర్తు చేసుకొని బీద విధవరాల గురించి చెప్పేయండి. దేవునికి స్తోత్రం. అది నిజమైన కానుకంటే. అర్థమైందా? దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రభు, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభు. పరమోజుడా మీకు వందనములు, పరమోజుడా మీకు స్తోత్రం ప్రభు. కూడుకొని వచ్చి బిడ్డలందరినీ మీ పాదాలు పెట్టాను ప్రభు. మీ చిత్తానుసారంగా జీవించమని ప్రార్థన అంతయు నజరేయుడైన ప్రభు దీవెన బ్రతిమలాడుకొని అడుగుతున్నాం తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు నామానికే చెందునుగాక. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord.